హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మంచిగా మైసూర్ బోండా, లేదంటే మైసూర్ బజ్జీ అని కూడా అంటారు. అందరి ఫేవరెట్ అనమాట. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. ఒక్క అరగంటలో మనం ఈ ప్రాసెస్ అంతా ఫినిష్ చేసుకుని అర నిమిషంలో మొత్తం ఖాళీ చేసేయచ్చు. అంత టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం వచ్చింది ఫ్రెండ్స్. పక్కన మంచి జోరు జోరు వర్షం పడుతుంది. వేడివేడిగా ఈ మైసూర్ బజ్జీ వేసుకుందంటే, చిన్న ముక్కని ఇంత chutney లో నంచుకుందంటే చాలా సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. మనం బయట కొనే వాటికంటే ఇలా ఇంట్లో న్యాచురల్గా చేసుకుంటే హెల్త్కి హెల్తీ ఉంటుంది, మంచి టేస్టీని మనం ఎంజాయ్ చేయగలుగుతూ ఉంటాం. నేను కప్పు పెరుగు తీసుకున్నాను, చిటికెడు తినే సోడా వేసుకుంటున్నాను, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి.
ఏం చేస్తున్నావు మమ్మీ?
మైసూర్ బజ్జీ చేస్తున్నాను నాన్న. One and half tablespoon oil వేసుకున్నాను. ఇది మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడైతే ఈ పెరుగు మొత్తం కలిపేసేసుకున్నాను. మనం ఆయిల్ వేడెక్కే లోపల ఇది కొంచెం మ్యారినేషన్ అయిద్ది అనమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసేసుకుని బాండీ పెట్టేసేసుకున్నాను. బాండీ కూడా వేడెక్కిపోయింది. ఆయిల్ వేసుకుందాం. మనకి ఈ ఆయిల్ కాగే లోపల మనం పిండి ప్రిపేర్ చేసేసుకుందాం. చూడండి, కప్పు పిండి తీసుకున్నాను,
ఏం పిండి అది?
మైదా పిండి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి.
చేత్తో అయితే బాగా వస్తుందేమోగా.
చేత్తోన వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ పలచగా అయిందంటే ఇబ్బంది అయిపోద్ది. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఫుల్గా వర్షాలు పడుతున్నాయి, ఎక్కడ చూసినా మునిగిపోతున్నాయి. ఎలా ఉన్నారు అందరూ? ఏది బయటికి వెళ్ళే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. ఒక పక్క వర్షాలు, ఒక పక్క జ్వరాలు. వాతావరణం ఏమాత్రం మంచిగా అనిపించట్లేదు. మనం ఇలా కలుపుకోవటం వల్ల ఏంటంటే మైసూర్ బజ్జీ అనేది గుల్లగుల్లగా వచ్చిద్ది అనమాట.
ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. జారుగా అయిందంటే మాత్రం అస్సలు మనకి బజ్జీ అనేది రాదు. చూడండి, ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల ఆయిల్ వేడెక్కిద్ది, మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం.
ఏం chutney కా? పచ్చిమిరపకాయలు.
పల్లీలు. ఇప్పుడైతే మీరు తినే స్పైస్ని బట్టి పచ్చిమిర్చి తీసుకోండి. మేము తినే స్పైస్ని బట్టి మేము పచ్చిమిర్చి తీసుకున్నాం. అలాగే వేరుశనగ గుళ్ళు. మీకు ఒక టూ డేస్ ఉండాలంటే కొంచెం పచ్చడి ఎక్కువ ప్రిపేర్ చేసుకోండి. మాకు ఈ పూటకైతే సరిపోయిద్ది, అందుకని మేము మా క్వాంటిటీ తగినట్టుగా చేస్తున్నాము. ఒక టూ త్రీ డేస్ పచ్చడి నిల్వ ఉండాలి అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే, ఈ వేరుశనగ గుళ్ళు వేసి వేసి పచ్చడి చేసినప్పుడు మనకి ఫ్రిడ్జ్లో పెట్టంగానే ఈ రోజంతా బాగానే ఉండిద్ది పచ్చడి చక్కగా. రేపటికి అది ఎలా ఉండిద్ది అంటే సాగిద్ది అనమాట పచ్చడి. ఇలా తీస్తుంటే నార సాగినట్టుగా సాగిద్ది, కొంచెం బంకగా తమడ తమడగా ఉన్నట్టుగా అనిపించిద్ది. అలా ఉండకుండా ఉండాలంటే కనుక మీరు ఇందిట్లో కొంచెం పుట్నాలు ఒక గుప్పుడు వేసుకొని చేసుకుంటే అలా తెమడగా ఉన్నట్టుగా అనిపించదు. ఒక టూ త్రీ డేస్ మంచిగా ఉండిద్ది. మీరు అలా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు పుట్నాలు వేయట్లేదు, ఎందుకంటే మాకు ఇది సరిపోయిద్ది. ఆయిల్ కూడా మంచిగా కాగిపోయింది. నేనైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను. ఒక పది పన్నెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కొంచెం కారం ఉంటాయి, అందుట్లో మా పిల్లలు కొంచెం కారం తింటారు, అందుకని చెప్పేసి కొంచెం పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు తినే కారం బట్టి మీరు పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులో నేనేమీ వేసుకోవట్లేదు, ఓన్లీ జస్ట్ పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు, సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసుకుంటాను. తాలింపు ఇందులో చాలామంది జీలకర్ర, చింతపండు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకుంటారు. నేను అన్నీ వేయనండి, నాకు నచ్చదు. నేను సింపుల్గా చేసేసుకుంటాను ఏదైనా సరే, కానీ టేస్టీగా ఉండిద్ది. మీకు నచ్చితే కనుక ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక ఫాలో అవ్వండి. ఇవైతే కొంచెం మంచిగా ఫ్రై అయిపోయినాయి. కొంచెం చల్లారాక మనం మిక్సీ పట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ కూడా కాగిపోయింది. నేను చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుంటున్నాను.
నా బండిలో నేను వెళ్ళావా?
ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే ఇలా అనుకోవాలి. ఇలా అనుకున్నప్పుడు చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతాయి, ఈవెన్గా లోపల ఉడుకుతుంది అన్నమాట. అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. మనకి తీసేసిన తర్వాత ఇంకా కలరు చేంజ్ అయిద్ది అనమాట. ఎప్పుడైతే ఇవి చల్లారిపోయినాయి మనం పచ్చడి చేసేసుకుందాం. సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం వాటర్. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే పచ్చడి చక్కగా మెత్తగా మిక్సీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. ఆల్రెడీ స్టవ్ వెలిగించాను, బాండీ పెట్టాను. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకుంటున్నాను. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి ఆ పచ్చడిలో అవి నానుతాయి కదా, నానినప్పుడు ఆ వెల్లుల్లిపాయ రెబ్బ తింటూ ఉంటే భలే టేస్టీగా ఉండిద్ది. వన్ టేబుల్ స్పూన్ సాయి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్ద కష్టమేమి ఉండదు. మనం అను మనం ఆలోచించినంతసేపు, మనం అనుకున్నంతసేపు కష్టంగానే అనిపించింది. ఒక్కసారి మనం రంగంలో దిగితే చాలా ఈజీగా అనిపించేసేసిద్ది ఏదైనా సరే. ఇదనే కాదు, ఏదైనా సరే మనం ఆలోచించి మనము చేద్దాం చేద్దాం అనుకున్నంతసేపు అది మన కళ్ళకి చాలా పెద్ద కష్టంలాగా అనిపించిద్ది. మనం చేయలేమేమో, చెందలేమేమో అనిపించిద్ది. కానీ ఒక్కసారి మొదలు పెట్టామంటే ఆటోమేటిక్గా ఈజీగా మనము చేసేసుకోవచ్చు. అంటే దాని తీరు అర్థమైపోయిద్ది అనమాట. ఎలా చేస్తే ఇది సులువుగా ఉండిద్ది, ఎలా చేస్తే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, మొత్తం మనకు తెలిసిపోతుంది. ఇప్పుడైతే కరివేపాకు రెబ్బలు వేసుకుందాం. మైసూర్ బజ్జీ అంటే హోటల్లోనే తెచ్చుకుని తినాలని ఏం లేదు, చాలా హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం హోటల్లో తెచ్చుకుని తిన్నామనుకోండి, మనం హోటల్లో తెచ్చుకుని తిన్నామనుకోండి, వాళ్ళు కాగబెట్టిన నూనెలోనే పద్దాకా వేయించి ఇస్తూ ఉంటారు. అన్హెల్దీ అన్నమాట, మన ఒంటికి అంత మంచిది కాదు. అదే కనుక మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్దీగా ప్రిపేర్ చేసుకుంటాం. మైదా చక్కగా జల్లించుకొని మంచి ఆయిల్లో మనం ఫ్రై చేసుకుంటాం. మైదా కూడా అంత ఒంటికి మంచిది కాదు. కాకపోతే ఏంటంటే మన పిల్లలు మన మాట వినరు కదా, పద్దాక బయటికి వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళు అలాగ తెచ్చుకుని తిన్నప్పుడల్లా మన మనసు బాధ అనిపించిద్ది. అందుకని చెప్పేసి మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తామనుకోండి, కనీసం డైలీ ప్రిపేర్ చేయవసరం లేదు, అమావాస్యకి పోదానికి తిన్నా చాలు. ఇప్పుడైతే చక్కగా పచ్చడి రెడీ అయిపోయింది, మనకి మైసూర్ బజ్జీ ప్రిపేర్ అయిపోయినాయి. మా వారికి ఆఫీసు టైం అయిపోతుంది, ఆయన కొంచెం కంగారు పడిపోతున్నారు. ఇప్పుడు ఆయనకి మనం పెట్టిద్దాం, టేస్ట్ చేస్తారు ఎలా ఉందో ఏంటో. చూడండి, టిఫిన్ ప్లేట్ మంచి కలర్ఫుల్గా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే మా వారు టేస్ట్ చేసి చెప్తారు. మా వారు వచ్చేసేసారు మీకోసం మైసూర్ బజ్జీ, వేడి వేడి మైసూర్ బజ్జీ.
Okay, thank you.
బయట వాతావరణం చల్లగా ఉంది, మంచి వేడి వేడిగా ఉంది,
కాలుతున్నాయి కాలుతున్నాయి.
మంచిగా ప్రిపేర్ అయిపోయింది. బయట క్రిస్పీగా, లోపల గుల్లగా,
మైసూర్ బజ్జీ అంటే వేడి వేడిగానే తినాలి.
చల్లారిపోతే సాగుతాయి.
ఇలాగా కనపడకుండా chutney ముంచాలి. ముంచి
అల్లం పచ్చడి ఏమంటారా?
వద్దు, బాగుంది. chutney కూడా మంచి ఘాటుగా చేసావు. మైసూర్ బజ్జీ చక్కగా స్మూత్గా పది నిమిషాల్లో ఇంట్లో పెరుగు మైదాపిండి అంతేనా
పెరుగు, మైదాపిండి, బేకింగ్ సోడా, సాల్ట్, అంతే, ఆయిల్.
ఫ్రెండ్స్? చక్కగా ఈజీగా ఇంట్లో మన సొంత ఆయిల్ ఇప్పుడు హోటల్లో తెచ్చుకొని ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఆయిల్ తేడా ఉంటుందని మన ఇంట్లో చక్కగా స్మూత్గా Mysore bonda super. Thank you. వేడి వేడిగా కాలుతున్నాయి. ముందు చక్కగా స్మూత్గా వచ్చినాయి,
షేపే కొంచెం అటు ఇటుగా ఉంది,
కాలుతున్నాయి. షేప్ ఎలా ఉంటే ఉంది, ఇప్పుడు ముక్కలు దించేసుకుని తినేస్తాంగా.
రౌండ్గా వచ్చిందా?
కష్టపడి వేసేది తినేసే ఒకటి.
ముక్కు
రైట్, దానమ్మా బ్రష్ చేశానా? దామ్మ దమ్మ.
కమ్మగా ఉంది.
ఇక బోండా వీరుడు వచ్చాడు, బోండా వీరుడు. కాలుతుందా?
మా ఇంట్లో వీడికి బాగా ఇష్టం అండి మైసూర్ బజ్జీ.
ఫ్రెండ్స్, మైసూర్ బోండా బజ్జీ అయితే బాగా వచ్చింది. అలాగే ఇక మీ పని చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చక్కని టిఫిన్ చేసుకొని ఆనందంగా
ఇది రోజు హెల్తీ కాదండి, అమావాస్యకో పౌర్ణానికో ఎప్పుడో ఒకసారి తింటే తప్పులేదు.
ఎప్పుడో పది రోజులకు పదిహేను రోజులకు ఒకసారి చేసుకోవాలి.
ఎందుకంటే మైదా అంటే అసలు మనకి మంచిది కాదు. మైదా మైదా బదులు గోధుమ పిండి ఎంత తిన్నా మనకు మంచిది, కానీ మైదా వల్ల అసలు ఇంత కూడా బెనిఫిట్ లేదు మన హెల్త్కి. అన్నీ అన్హెల్దీ అన్నమాట. అది రోజు మాత్రం తినొద్దు, ఎప్పుడో ఒకసారి తినండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నాకైతే అసలు ఆ టేస్ట్ మర్చిపోలేకపోతున్నాను, అంత టేస్టీగా ఉంది. సరే friends, thank you for watching.